హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 8న మహాశక్తివంతమైన మహాశివరాత్రి రాబోతుంది. ఈ మహాశివరాత్రిలోపు ఎవరైతే ఈ పవిత్ర కథలను వింటారో వారికి జీవితంలో అదృష్టం పడుతుంది. మహాశివరాత్రిలోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ వీడియో మీ కంటపడితే చాలు, అదృష్టం మీ తలుపు తట్టినట్లే మీ దశ తిరిగిపోతుంది. శివరాత్రిలోపు ఈ కథలు వింటే మహాపాపాలైనా కాలి బూడిద అయిపోతాయి. ఈ కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది, శివ అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. బెజ్జ మహాదేవి ప్రతిరోజు శివుని పూజ చేస్తూ ఉండేది, భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిమను చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదేం? శివుడి పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం త్రాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డల దగ్గర ఉండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరు ఎందుకు, నేనే తల్లిని అవుతాను, శివుడికి పెంచిన తల్లి అనిపించుకుంటాను అని అనుకున్నది బెజ్జ మహాదేవి. అనుకున్నదే తడవుగా శిశువు అంత పరిమాణం గల ప్రతిమ తయారు చేసింది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకొని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరమంతా కూడా రుద్దింది. దోసిళ్లతో నీళ్లు తీసుకొని పొట్ట మీద చరుస్తూ పోసింది. కళ్ళల్లోకి నీరు పోకుండా నుదురు మీద అరిచేయి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానమైన తర్వాత చెంబెడు నీళ్లు తీసుకొని శివుడి చుట్టూతా తిప్పి దిష్టి తీసింది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు మొత్తం తుడిచింది. తుడిచిన తరువాత ధూపం వేసి ఉయ్యాలలో పడకుండబెట్టింది. ఊపుతూ జోలపాట పాడింది. మూడు కళ్ళకు కాటుక పెట్టింది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలు ఆడింది. ఒక వేలును ఆసరగా ఇచ్చి నడకలు నేర్పిస్తుంది. ఇలా రోజు అనేకములైన బాల్యకాచర్యలు చేస్తూ వాత్సల్య భక్తితో పరమేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంది. ఆయన మీద ఉన్న భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన హరుడు ఆమె కోరినట్లే 5 ఏళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె ఉపచారములన్నీ కూడా ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించబోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు.
పెదవులను బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అప్పుడు బెజ్జ మహాదేవి, అయ్యా ఏమైంది? అయ్యా నీకు ఎలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఒక భక్తుడు నీ నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటాడు. నువ్వు ఇంత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్ను ఇలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలు ఆడింది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అని దిష్టి తీసి వేసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో నా శరీరము నాకొచ్చినా బాగుండేది, ఆ రోగము మాట్లాడవేంటయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అని పరిపరి విధాల వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలో మార్పు లేదు. జరగరానిది ఏమైనా జరిగిందా అనుకుంటూ, నేనిలా బ్రతకనయ్యా, ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ తల శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్లింది, రక్తం ధారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్లు మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. బెజ్జ మహాదేవి తల శివుడి తొడను ఆనుకుని ఉంది. ఆమె నుదుటి మీద రక్తం అదృశ్యమయ్యింది. ఆమె తల మీద చేయి వేసి, అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జ మహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్నవదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రమద గణాలు అందరూ కనిపించారు. నీ ప్రయత్నాన్ని మానుకో, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. నాకు వరమెందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు. నువ్వు ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడవై ఉంటే అంతకన్నా నాకు కావలసింది ఏముంది నాయనా అన్నది అమాయకత్వంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు ఏ రోగం ఎలా వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి కనుక ముల్లోకాలకు ముత్తల్లివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. అంత్యములో కైలాసానికి చేరుకొందువుగాక అని ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమైపోయాడు పరమేశ్వరుడు. ఒక ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివ భక్తుడు. రోజు తమ ఊర్లో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళి ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకుని వెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. భక్తితో స్వామికి నమస్కరించి ఆపై పాలను ఇంటికి తీసుకు వెళ్ళేవాడు. ఇలా పరమనిష్టతో ప్రతిదినము కుంచెడు పాలను శివుడికి ఆరగింపు చేసేవాడు, స్వామిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసిన పని పడింది. దాంతో తాను నిష్టగా చేసే శివపూజ శివుడికి పాలను నివేదించే పని ఎలాగా అని ఆలోచించాడు. అప్పుడు ఇంట్లో అందరికన్నా చిన్నదైన కూతురిని దగ్గరికి పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాము. ఊరు నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకో ముఖ్యమైన పని ఉంది. అది ఏమిటి అంటే, మనం రోజు శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నువ్వు చేయాలి. జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వకు. పుట్టలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని బతిమలాడి మరియు చెప్పాడు. అలా గుడికి వెళ్ళే పని పాపకు అప్పగించాడు శివదేవుడు. పాప మర్నాడు మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాలు ముగించుకొని మంచి గోవు పాలను కాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలను కుంచెడు గిన్నెలో కొలుచుకొని గిన్నెలో పోసుకొని తను కట్టుకున్న పల్చను కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువయ్యున్న శివలింగమూర్తికి ఎదుట పాల గిన్నె నుంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కింది. పాల వైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇదిగో పాలు, నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడికి వేసి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడింది. కాసేపయ్యాక వచ్చి ఆయన గిన్నెలో చూసింది. గిన్నెలో ఉన్న పాల వైపు విచిత్రంగా చూసింది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగడానికి ఏమి ఇబ్బంది? అలాగే ఉన్నాయి, తాగవా? తాగు అంటూ శివుడికి వేసి చూసి పురమాయించింది. తాగడానికి ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగవా? తాగు అంటూ శివుడికి వేసి చూసి పురమాయించింది. అయినా శివుడు పాలు తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలయ్యింది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లు నేను చేశాను, ఎక్కడ ఏం లోపం జరిగిందో, శివుడేమో ఈరోజు పాలు త్రాగడం లేదు అని పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా అని శివుడు వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్ది పాలు అనుకుంటున్నావా? పొద్దెక్కిందనా? లేక పొగవాసన వస్తుందా? నీళ్లు కలిపాననా? ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? నేను చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలెట్టింది. పరమశివ పసిపాపను చూసి, ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోని అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా, పోతే పోని ఒక గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుణ్ణి బ్రతిమిలాడుతుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు. కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు. ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా అడుగు, నిమిషంలో తీసుకొస్తా. కానీ త్రాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు. లింగమూర్తి మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ బ్రతిమిలాడుతుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప అమాయకత్వానికి నవ్వుకున్నాడు, కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది. ఈ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టిన రాయిలాగా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని ఏడవసాగింది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పిన ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. అంతకంటే ఇక్కడ నీ ముందే చావటం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకుని ఆపాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకుని పాలను తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరిగంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం అరుదైనదని పాపకు తెలియదు. ఆయన దేవుడిని పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది. పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త 4-5 రోజులు అయ్యింది. పాప రోజు తానే పాలు తేవడం, శివుడికి నివేదించడం, అది శివుడికి నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతున్నాయి. ఒక రోజున ఊరు వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడి ఆరగింపుకు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నను చూసి ఎగిరిగంతేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాల గిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు. అప్పుడు తండ్రి పాపను ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. పాప గుడిలో శివుడు పాలు తాగిన వ్యవహారం అంతా చెప్పింది. శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. ఇప్పుడు పాలు త్రాగడమేంది? నువ్వేదో అబద్ధం చెప్తున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే త్రాగేస్తావా? లేదా నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ. ఆగ్రహంతో కూతురుని అనలాని మాటలు అన్నాడు. పాప ఎంత చెప్పినా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళాడు.
రోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది. ఓసి, రోజు పాలు తాగే శివుడు ఇవ్వాల త్రాగలేదా? ఇప్పుడు కూడా లేదు. కన్న తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టిదానా! ఎంతో శివద్రోహం చేశావే. శివుడికి తెచ్చిన పాలని నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెప్తా. ఎంత నాటకమాడావే! నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో పాప మీదకు ఉరికాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగ హరింగ హరింగ అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను, భయపడకు అంటూ అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులోకి చొరబడింది. తండ్రి వెంట పడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకున్నాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకు లాగబోయాడు. అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ శివలింగం పాప మాయమైపోయాయి. ఏమిటి ఈ లీల అంటూ అక్కడ ఉన్న తండ్రి కిన్నోడు అయిపోయాడు. అప్పుడు శివదేవయ్య, రోజు నేనే పాలే తాగాను, నీ కూతురు నా పరమ భక్తురాలు, ఆమె అమాయకత్వం నిర్మల హృదయం నన్ను వశపరుచుకున్నాయి, అందుకే నా సన్నిధికి చేరుకున్నాను. నేటి నుంచి గోడగూచి అన్న పేరిట భక్తలోకంలో ఆమె కన్యత పొందుతుంది అన్న ఈశ్వరవాణి వినిపించింది. ఇది గోడగూచి కథ. ఎంతో నిశ్చలమైనది. ఆ పాప భక్తి, అమాయకత్వం ఇదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చారు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి అంతకన్నా నిదర్శనం ఏముంటుంది? ఇక ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతించబడింది. మహాశివరాత్రిలోపు ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారికి అదృష్టం పడుతుంది. శివుడి అనుగ్రహంతో శివలోక ప్రాప్తి కలుగుతుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే శివరాత్రిలోపు శివరాత్రి మహత్యంను గురించి స్వయంగా శివుడు చెప్పిన ఈ కథను శివుడు అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీ శివయ్యతో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషాలను తెలియజేశాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరిస్తారని తెలిసి కానీ తెలియక కానీ ఒక్కమారు చేసినను యముడి నుంచి తప్పించుకుని ముక్తిని పొందుతారని దాని వృత్తాంత సారమును ఈ కథ రూపంలో వివరించెను. పూర్వము ఒక బోయవాడు పర్వత ప్రాంతాల్లో నివసించేవాడు. అతను ఉదయాన్నే లేచి వేటకు వెళ్ళి జంతువులను చంపి తెచ్చేవాడు. ఓ రోజు మాత్రం అతడికి వేటలో ఏ జంతువు లభించలేదు. దీంతో నిరాశగా ఇంటివైపు బయలుదేరాడు. వస్తూ ఉంటే ఒక మంచి నీటి సరస్సు కనిపించింది. ఆ సరస్సు దగ్గరకు రాత్రి సమయంలో జంతువులు వస్తాయని, అప్పుడు వాటిని చంపి తినొచ్చని భావిస్తాడు. అందులో భాగంగా సరస్సు పక్కనే ఉన్న ఒక చెట్టు పైకి ఎక్కి కూర్చుంటాడు. అతడికి శివశివ అంటూ శివుడి పేరును స్మరించడం అలవాటు. ఆ రాత్రంతా చెట్టు మీద కూర్చుని శివుడి నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఆ రోజున శివరాత్రి. ఆ విషయం బోయవానికి తెలియదు. ఇదే సమయంలో ఆ సరస్సు దగ్గరకు నీళ్లు తాగేందుకు ఓ జింక వస్తుంది. దానిని చూసిన బోయవాడు బాణాన్ని ఎక్కుపెడతాడు. ఆ విషయం జింక గమనిస్తుంది. తాను గర్భంతో ఉన్నానని, చంపడం అధర్మమని చెప్తుంది. జింక మనిషిలా మాట్లాడడం ఏంటని ఆ జింకను చంపకుండా వదిలేశాడు. అది అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ సరస్సు దగ్గరకు మరో ఆడ జింక వస్తుంది. ఈసారి దాన్ని చంపాలనుకున్న బోయవాడు దానిపై బాణాన్ని ఎక్కుపెడతాడు. ఆ జింక కూడా నేను నా భర్తని వెతకడానికి వచ్చానని, బక్క చిక్కిన శరీరంతో ఉన్నానని, తనను చంపినా మీ కుటుంబం ఆకలి తీరదని చెప్తుంది. ఏ జంతువు కనిపించకుండే తర్వాత తిరిగి వస్తానని చెప్పింది. దీంతో బోయవాడు ఆశ్చర్యపోయి వదిలేస్తాడు. ఆ తర్వాత కాసేపటికి సరస్సు దగ్గరకు మరో మగ జింక వస్తుంది. ఆ మగ జింక ఇటువైపు ఏమైనా రెండు ఆడజింకలు వచ్చాయా అని బోయవాడిని అడిగింది. దీంతో అతడు జింకలు తనతో చెప్పిన విషయాలను మగ జింకకు వివరిస్తాడు. నేను ఒకసారి వాటిని చూసుకుని వస్తానని చెప్పి వెళ్తుంది. దీంతో బోయవాడు అక్కడే కాచుకొని కూర్చుంటాడు. ఉదయం కాగానే అటుగా ఒక జింక దాని పిల్ల రావడాన్ని బోయవాడు గమనించి వాటిని చంపేందుకు బాణాన్ని ఎక్కుపెడతాడు. తన పిల్లలను వదిలేసి వస్తానని తెలుపుతుంది. ఇచ్చిన మాట ప్రకారం ఆ బోయవాడి దగ్గరకు 4 జింకలు ఒకేసారి వస్తాయి. నన్ను చంపు అంటూ ముందుకు వస్తాయి. ఆ జింకలను చూసిన బోయవాడు ఆశ్చర్యపోతాడు. అతనిలో మార్పు వస్తుంది. జంతువుల కోసం కాచుకొని ఉన్న బోయవాడు ఆ రాత్రంతా మారేడు చెట్టు మీదే ఉంటాడు. రాత్రంతా శివశివ అంటూ ఆ దేవదేవుడిని స్మరిస్తూ ఉంటాడు. తన చూపునకు అడ్డంగా వస్తున్న మారేడు దళాలను కోసి కింద పడేస్తూ ఉంటాడు. అతడికి తెలియని విషయం ఏమిటంటే ఆ చెట్టు కింద శివలింగం ఉంటుంది. కింద పోసిన మారేడు దళాలన్నీ శివలింగంపై అభిషేకంలా పడతాయి. మారేడు దళం కారణంగా శివ పూజ ఫలితం వస్తుంది. రాత్రంతా బోయవాడు శివశివ అంటూ మారేడు దళాలతో శివుడిని తలుస్తూ తెల్లవారుజాము వరకు మెలకువగానే ఉంటాడు. అతడికి జాగరణ ఫలితం దక్కుతుంది. అతడిలో మార్పు వస్తుంది. ఇక ఆ జింకలు సత్యనిష్టతో ఉండడంతో ఈశ్వరుడి అనుగ్రహంతో మృగశిర నక్షత్రంగా ఆకాశంలో చేరిపోయాయి. బోయవాడు ఈ నక్షత్రానికి వెనుకగా ఎంతో ప్రకాశవంతంగా మెరిసిపోయే లుబ్ధక నక్షత్రంగా నిలిచిపోయాడని మన పురాణాలు చెప్తున్నాయి.
పురజనుల్లో అపార గౌరవ మర్యాదలు, సౌకర్యాలకు కొరతలేని ఆదాయం పొందే ఒక మహాపండితుడైన సోమయాజి సంతానం ఈ గుణనిధి. ఒక్కగానొక్క కొడుకు, డబ్బుకు కొరత లేదు. తండ్రికి కొడుకు చదువు పట్టించుకునే తీరిక లేదు, తల్లికి గారాబం. ఈ వాతావరణం వల్ల గుణనిధి చదువుకి, క్రమశిక్షణకి దూరంగాను, చెడు సావాసాలకి, వయసుతో పెరిగే వ్యసనాలకి దగ్గరగా చేసింది. తల్లికి కొడుకు ప్రవర్తన తెలిసిన గారాబం వల్ల ఎప్పటికప్పుడు కొడుకుకి డబ్బు ఇచ్చేది. అదే సమయంలో కొడుకు చెడు ప్రవర్తనని తండ్రికి తెలియకుండా నెట్టుకొచ్చేది. గుణనిధి యవ్వన వయస్కుడయ్యాడు. ఆయనకి తగ్గ అలవాట్లు అబ్బేశాయి. ఒకరోజు సోమయాజి ఇంటికి వస్తూ ఒకడి చేతి వేలికి వజ్రపు టుంగరం ఉండడం చూస్తాడు. కనురెప్ప వేయకుండా కొంచెం సేపు చూసి అది తనకు రాజుగారు ఇచ్చిన కానుకగా పోల్చుకుని ఆ వ్యక్తిని పిలిచి, ఇది నీకు ఎలా వచ్చిందో చెప్పకపోతే రాజుగారి వద్దకు తీసుకువెళ్తాను అని బెదిరిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి తాను గుణనిధి నుండి జూదంలో పందెంగా ఈ ఉంగరం గెలుచుకున్నానని చెప్పడమే కాక గుణనిధికి ఉన్న ఇతర వ్యసనాలు కూడా తెలియజేస్తాడు. చివరగా ఆ వ్యక్తి సోమయాజితో యజ్ఞం చేయించుటలో మీరెంత నిపుణులో జూదంలో మీ అబ్బాయి అంతే నిపుణుడు అని కూడా చెప్తాడు. ఇంటికి వచ్చిన సోమయాజి కొడుకు ఆ ఉంగరాన్ని ఇంట్లోంచి దొంగలించాడు అని తెలుసుకుని అటువంటి కొడుకు తనకు అవసరం లేదు అనుకుని కొడుకుని ఇంట్లోంచి వెళ్ళగొట్టి పిండ ప్రదానం కూడా చేసేస్తాడు. ఇంటి నుంచి వెళ్ళగొట్టిన గుణనిధి ఆకలితో రోజంతా గడపడము, చివరికి ఆకలికి తట్టుకోలేక గుళ్ళో ప్రసాదము దొంగలించడం కోసం రాత్రంతా మెలకువగా ఉండడం, తెల్లవారుజామున ప్రసాదం దొంగలించే ప్రయత్నంలో కాపలాదారులకు పట్టుబడి వారు కొట్టిన దెబ్బలతో చనిపోవడం జరుగుతుంది. ఇది కథలో సింహభాగం. ఇందులో చిట్ట చివర ఉన్న భక్తి అంశం ఏమిటంటే, గుడిలో రాత్రంతా ఆకలితో మెలకువగా ఉండడం, యాదృచ్ఛికంగా ఆ రోజు శివరాత్రి పర్వదినం కావడం, తనకు తెలియకుండానే శివరాత్రి ఉపవాసం జాగరణ పూర్తి చేయడం, దైవ సన్నిధిలో గడపడం జరిగిపోయాయి. గుణనిధి ప్రాణం పోగానే జన్మంతా చేసిన పాపాలు లెక్కించిన యమధర్మరాజు అతన్ని నరకానికి తీసుకురావడానికి యమభటులని పంపితే, ఇంతలో చేతిలో త్రిశూలంతో శివగణాలు వచ్చి యమదూతలను ఆపి గుణనిధి ఆత్మను తమకు అప్పగించమని ఆజ్ఞాపించారు. యమదూతలు ఆశ్చర్యంతో, శివదూతలారా, ఈ గుణనిధి పాపాత్ముడు, ఆచార వ్యవహారాలు పాటించలేదు, తల్లి దండ్రులకు కష్టం కలిగించాడు, జూదరి దొంగ అయినటువంటి వానితో మీకేమి పని అని అన్నారు. అప్పుడు శివదూతలు నవ్వుతూ, యమకింకరులారా, మీరు చెప్పిందంతా నిజమే, కానీ ఈరోజు మాఘ బహుళ చతుర్దశి, ఇది శివునికి ఇష్టమైన మహాశివరాత్రి.
తెలియకపోయినా వీడు రోజంతా ఉపవాసంతో గడిపాడు. రాత్రికి శివాలయం చేరాడు. శివనామస్మరణ చేశాడు. శివభక్తులు పాడిన శివ కీర్తనలు విన్నాడు. గర్భగుడిలో దీపం వెలిగించాడు. శివలింగాన్ని దర్శించాడు. శివునికి నైవేద్యం పెట్టిన ప్రసాదం స్వీకరించాడు. దీని వలన శివరాత్రి చేసిన ఫలితం లభించి వీడు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలమయ్యాయి. వీనికి కైలాస ప్రాప్తి లభించింది అని చెప్పి గుణనిధి ఆత్మను తమతో కైలాసానికి తీసుకుపోయారు. యమదూతలు యమపురికి వెళ్ళి యమధర్మరాజుకు జరిగిందంతా కూడా వివరించాడు. అప్పుడు యముడు యమకింకరులతో ఇలా చెప్పాడు: భటులారా, మీకు ధర్మ సూక్ష్మం వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మీరు శివభక్తుల జోలికి పోకండి. భస్మాన్ని నుదుటన మూడు నామాలు ధరించిన వారికి, నిలువెల్లా విభూది పూసుకున్న వారిని, రుద్రాక్షదారులను, జటాదారులను, చివరకు పొట్టకూటి కోసం శివుని వేషం వేసే వారిని కూడా యమలోకానికి తీసుకురాకండి అని హెచ్చరించాడు. యమదూతల నుంచి పొందిన సూక్ష్మ శరీరాన్ని శివదూతలు కైలాసం చేర్చారు. ఇంతకాలం గడిచాక గుణనిధి అరుంధముడు అనే కళింగరాజుకు దమనుడు అనే కుమారుడిగా జన్మించాడు. పూర్వజన్మ సుకృతం చేత చిన్నతనం నుంచే దమనుకి శివభక్తి అలవాటు అయ్యింది. తద్వారా తర్వాత దేశానికి రాజయ్యాడు. పూర్వజన్మలో శివరాత్రి నాడు శివుని ముందు దీపం వెలిగించడం వల్ల అతనికి పూర్వజన్మ సంగతులు గుర్తుంచుకున్నాయి. ఈ సంస్కారం వల్ల దమనుడు మహాశివ భక్తుడై నిత్యం శివ పూజలు చేసేవాడు. ప్రతి మహాశివరాత్రి నాడు, అలాగే నెల నెలా వచ్చే మాస శివరాత్రి నాడు కూడా శివాలయాలు అన్నింటిలో కూడా దీపాలు వెలిగించి ఏర్పాట్లు చేయడం, దీపదానాలు చేయడం, శివ పూజలు జరిపించడం లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసేవాడు. చాలా కాలం ప్రచారకంగా దేశాన్ని పాలించి పూర్ణ జీవితాన్ని అనుభవించి స్వర్గస్థుడయ్యాడు. గుణనిధి దమనుడనే కళింగరాజుగా పుట్టి నిత్యం శివారాధన చేయడం, శివాలయాల్లో లెక్క పెట్టలేనన్ని దీపాలను వెలిగించడం, దీపదానాలు చేయడం వలన మరో జన్మలో బ్రహ్మదేవుని మనుమడైన విగ్రవసువుకు కుమారుడిగా జన్మించాడు. చక్రవసుడే కుమారుడుగా కాబట్టి వైశ్రవాణుడు అనే పేరుతో పిలిచేవాడు. పూర్వజన్మలలో చేసిన పుణ్యం వలన అతనికి పూర్వజన్మ స్మృతి ఉంది. అతడు ఈ జన్మలో కూడా గొప్ప శివభక్తి అలవడింది. అతడు పవిత్రమైన కాశీనగరం వెళ్ళి గంగానది ఒడ్డున ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అక్కడ శివదీక్షతో కఠినమైన తపస్సును చేశాడు. ఆ కారణంగా అతడు చిక్కి శల్యమై ఆస్తిపంజరంలా తయారయ్యాడు. అతని తపస్సుకు సంతోషించిన శివుడు సతీ సమేతంగా అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. శంకరుని స్పర్శతో వైశ్రవునికి పూర్వరూపం వచ్చింది. వైశ్రవాణుడు కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా శివుడు, శివుడికి ఎదురుగా సతీదేవి కనబడ్డారు. నేనెంత తపస్సు చేస్తే మాత్రం ఏం లాభం? నా స్వామికి ఎల్లప్పుడూ దగ్గరగా ఉండే ఈమె ఇంకా ఎంత గొప్ప తపస్సు చేసిందో అని తలుస్తూ ఆమె వైపు రెప్ప వేయకుండా చూడసాగాడు. అలా పార్వతీదేవిని చూసి అసూయపడడం వల్ల అతని కన్ను ఒకటి పగిలిపోయింది. వైశ్రవణుడి తీరు నచ్చిన సతీదేవి స్వామికి ఏదో చెప్పబోయింది. ఇంతలో శంకరుడు, నువ్వే దక్షాయనితో ఈ వైశ్రవణుడు నా భక్తుడు, నా పుత్రుని వంటి వాడు, కేవలం నీ తపస్సు యొక్క గొప్పతనం తలుచుకొని అసూయ పడుతున్నాడు అంతే తప్ప వేరే కారణంతో కాదు అని ఆమెకు చెప్పాడు. తర్వాత శివుడు వైశ్రవణుణ్ణి, కుమారా, నీ తపస్సుకు ఆనందించాను. నిన్ను నవనిధులకు అధిపతిగా నియమిస్తున్నాను. యక్ష కిన్నెర కింపురుషులకు అధిపతివి అవుతావు. అలకాపురి నీ రాజధాని అవుతుంది. నీతో నేనెప్పుడూ స్నేహభావంతో ఉంటాను. నేను కూడా నీ రాజధానికి దగ్గరలో నివసిస్తాను. ఈ సతీదేవి నీకు తల్లి వంటిది. ఆమె ఆశీస్సులు కూడా తీసుకో అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవికి సాష్టాంగ ప్రమాణం చేశాడు. పార్వతీదేవి సంతోషించి, నాయనా, నీ శివభక్తి దినదినాభివృద్ధి పొందుగాక. శాపం కారణంగా వచ్చిన నీ కన్ను ఎరుపు రంగుతో అందరినీ ఆకర్షిస్తుంది. నా యందు అసూయ పొందిన కారణంగా నీవు కుబేరనామంతో పిలువబడతావు అని ఆశీర్వదించింది. తన భక్తుడికి ఇచ్చిన వరం ప్రకారం అలకాపురి సమీపంలో కైలాస శిఖరంపై తమ నివాసం ఏర్పరచుకుని శివపార్వతులు రుద్రగణాలతో సహా తరలివచ్చారు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా సరే మహాశివరాత్రి రోజు తెలియక చేసిన ఉపవాస జాగరణ అనుగ్రహం పొంది కుబేరునిగా మారాడు. కాబట్టి పాపాత్ములను కూడా కుబేరునిగా మార్చే మహిమ శివరాత్రికి ఉందని ఈ కథ ద్వారా గ్రహించాలి. శివరాత్రి మహత్యాన్ని తెలిపే ఈ పురాణ కథలు వింటే కష్టాలన్నీ కూడా పోతాయి. శివుని అనుగ్రహంతో శివలోకాన్ని పొందుతారు. ఈ మహాశివరాత్రిలోపు ఎవరైతే ఈ పవిత్ర కథలను వింటారో వారికి జీవితంలో అదృష్టం పడుతుంది. మహాశివరాత్రిలోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ వీడియో మీ కంటపడితే చాలు, అదృష్టం మీ తలుపు తట్టినట్లే, మీ దశ తిరిగిపోతుంది. శివరాత్రిలోపు ఈ కథలు వింటే మహాపాపాలైన కాలి బూడిద అయిపోతాయి. ఈ కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది, శివానుగ్రహం కలుగుతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.